హలో నమస్తే అండి. ఈరోజు నేను మొలకలు ఎలా కట్టాలి అంటే పెసలు శనగలు మనం నానబెట్టుకుని తింటున్నాం కదా, రాజుగారు చెప్పినట్టుగా, మంతెన సత్యనారాయణ రాజు గారు చెప్పినట్టుగా అవి ఆ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటనేది మీకు నేను చూపిస్తాను. అది తినడం వల్ల మనకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అవి ఎలా మొలకెత్తాయి ఏంటనేది చూపిస్తానండి ఒకసారి. మొలకెత్తిన పెసలు, శనగలు, వేరుశనగ గుళ్ళు మనం రోజు డ్రై పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా తినాలంటే కనుక రాత్రి నానబోసేసేది ఇవన్నీ కూడా పెసలు, శనగలు, వేరుశనగ గుళ్ళు ఇవి బాగా పొద్దుటికి నానిపోయి ఉంటాయి. ఇందులో అసలు వాటర్ లేకుండా పూర్తిగా తీసేసి ఇవి ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలన్నమాట. అవి ఆరేకప్పుడు ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి. ఇందులో వాటర్ ఉంటే కనుక వాసన వచ్చేస్తుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇది బ్రేక్ఫాస్ట్కి మనం అట్ల కింద కూడా వినియోగించుకోవచ్చు. పదిహేను రోజులైనా కూడా మీకు పెసలేమి పాడైపోవు. ఇలా డ్రై చేసి లోపల ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అసలు చెక్కు చెదరదు అనమాట. అలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మొలక పెరిగే కొద్దీ కూడా ఇది చాలా బలవర్ధమైన ఆహారంగా తయారవుతుంది. చాలా ఆరోగ్యం, చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు. ఇలాగే కొంచెం డ్రై అయిపోవాలి, తడంతా పోయి. తీసుకున్నప్పుడు రెండు కలిసిపోకుండా తీసుకుంటే నీట్గా ఏ బాక్స్లో బాక్స్లో పెట్టేసుకోవాలి. పల్లీలు పల్లీలు కూడా నానబెట్టి తినడం వల్ల అందులో ఆయిల్స్ తగ్గుతాయి. ఇది చాలా పౌష్టికాహారంగా బాగా పనిచేస్తుంది. ఇది ఇలాగా ఆరబెట్టేసుకోవాలి. మిగిలిన ప్రాసెస్ తర్వాత చూపిస్తాను. చెమ్మ ఉంటే పాడైపోతాయి, చెమ్మ లేకుండా చేసుకోవాలి. చేతులకి నీళ్ళు అనేది తగలకూడదు అనమాట, అస్సలు తడి ఉండకూడదు. ఇప్పుడు నీడబెట్టిన ఒక అరగంట ఆరబెట్టేస్తే ఇలాగా అప్పుడు బాక్సుల్లోకి తీసేసుకుని మూత పెట్టేస్తే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటే శనగలు కానీ పెసలు కానీ ఎక్కువ రోజులు ఉంటాయి. అందుకోసం నేను రెండు తీసుకున్నాను. వేరుశనగ గుళ్ళు ఎక్కువ రోజులు ఉండవు కాబట్టి కొంచెం తగ్గించి తీసుకుని ఇవి కూడా వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఈ రెండు కావాలనుకుంటే కనుక ఒక రోజు బయట ఉంచినా ఏమవ్వవు, మొలకలు వస్తాయి సన్నగా. అది సాయంత్రానికి పెట్టుకోండి. మనం ఎప్పుడైతే ఇలా ఆరబోసుకున్నామో మర్నాడు ఇవి మూట కట్టి ఉంచేసినా కూడా మొలకలు వస్తాయి. బాక్స్ మూత కొంచెం వండిగలుగా పెట్టినా కూడా మొలకైతే వచ్చేస్తుంది. దీనికి దానికి తోడు మేము కొబ్బరి ముక్కలు కూడా బ్రేక్ఫాస్ట్లో తింటాం అన్నమాట, ఆరోగ్యం. ఇంకా మనకి ఈ ఖర్జూరాలు ఉంటాయి కదా, మనకి ఏ కలరు ఏ ఎలాంటి ఖర్జూరం తీసుకున్నా ఒక నాలుగు ఖర్జూర పళ్ళు నేను మీకు ఒకసారి ప్లేట్లో పెట్టి చూపిస్తాను. ఓ నాలుగు ఖర్జూర పళ్ళు, ఒక గుప్పుడు కొబ్బరి ముక్కలు, ఒక గుప్పుడు వేరుశనగ గుళ్ళు, అలాగే ఒక గుప్పుడు, మనం ఎంతకంటే ఎక్కువ ఎక్కువ అయితే తినలేం, శనగలు, ఒక గుప్పుడు పెసలు.
గ్లాస్ మజ్జిగ, ఇలా మొలకలెత్తిన గింజలు, దాంతో ఖర్జూరం, కొబ్బరి అలా తింటే బ్రేక్ఫాస్ట్ చాలా హ్యాపీగా అయిపోతుంది. మనకు కూడా బాగా డైజెషన్ అవుతుంది. ఇలా తినడం వల్ల షుగర్ వాళ్ళకి షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతాయి. మనం దోశలు, ఇడ్లీలు అవి తినే కంటే ఇలా తింటే చాలా మంచిది. మంతెన సత్యనారాయణ గారు చెప్తుంటారు కదా, ఇలా మనం కొంతలో కొంత ట్రై చేయడానికి మనం వెసులుబాటు కల్పించుకుంటే, మనం చేసుకుంటే మనం ఖచ్చితంగా మన ఆరోగ్యం బాగుంటుంది. ఇది తినడానికి కష్టమైన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి ఇలా మొలకలు తినడానికి ట్రై చేయండి. తినడం మొదలు పెట్టాక మనకే అనిపిస్తుంది, అబ్బా మంచి ఫుడ్ మానేసి మనం ఏవో పొద్దు పొద్దున్నే హైరాణ పడిపోతూ రకరకాల టిఫిన్ చేస్తున్నామో, మనకి పని తగ్గుతుంది ఖచ్చితంగా. అందరూ ఇంట్లో అందరూ పాటిస్తే కనుక పని కూడా తగ్గిపోతుంది. చాలా హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.